మీరు చేసిన ఈ ఉద్యమంలో బాగా సంతృప్తినిచ్చింది, ఎక్కువ ఫలితం ప్రజలకు దక్కింది ఏమైనా ఉన్నాయా?
చాలా ఉంది. పౌర హక్కుల భావనను మేము విస్తృతపరిచినాం. భోపాల్ గ్యాస్ ట్రాజెడీ తర్వాత పర్యావరణ ఉల్లంఘన కూడా మనుషులకుండే బతికించే జీవించే హక్కు పైన దాడి అది. స్వచ్ఛమైనటువంటి గాలిని రూపొందితే తప్ప మనిషి బతకలేడు. ఆ అధికారాన్ని మనుషులకు కల్పించవలసిందే బాధ్యతగా ప్రభుత్వం స్వచ్ఛమైన గాలి నీరు అందించాలని, విద్యా హక్కును కల్పించాలని, కరువు సమయాల్లో ప్రజలకి కనీసమైన వసతులను ఒక హక్కుగా కల్పించాలని, ప్రజల పట్ల ప్రభుత్వం వ్యవహరించేటప్పుడు హక్కుల చట్టానికి లోబడి వ్యవహరించాలని, రాజకీయ ఉద్యమాల పట్ల ఏ నిర్ణయాలైనా హక్కుల చట్టానికి లోబడే తీసుకోవాలని చాలా చర్చ అట్లాంటి లేవనెత్తినాం. వాటిని ఇవాళ పౌర హక్కులు అనేవి నిత్య జీవితంలో భాగస్వామ్యం అయినాయి అంటే అది పౌర హక్కుల ఉద్యమంలో భాగమే.
అవును,
ఇవాళ లేరు, కన్నాబిరణ్ గారో బాలగోపాల్ గారో లేరు, కానీ వారి కృషి అనేది మామూలు కృషి కాదు. ఆ కృషి అందరూ కలిసి మొత్తానికి చేసిన ఫలితంగా ఇవాళ పౌర హక్కులు అనేవి జనజీవితంలో భాగమైనాయి, మామూలు వాడుక భాషలోకి వచ్చేసినాయి. ఎక్కడ అన్యాయం జరిగినా ప్రజలు ఖచ్చితంగా తమ హక్కు ఉల్లంఘన జరిగితే ఖచ్చితంగా అడుగుతున్నారు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేస్తున్నారు, మానవ హక్కుల కమిషన్లో పోయి ఒక దరఖాస్తు పెట్టుకుంటున్నారు. అట్లా చాలా రకాల పురోగతి ఉంది.
అవేర్నెస్,
మహిళల మీద కూడా ఇంటా బయట జరిగే హింసను మానవ హక్కుల ఉల్లంఘనగానే చూడాలని చెప్పి కూడా ప్రచారం చేసి మొత్తానికి కాన్సెప్ట్ను పౌర హక్కులు అనే సంఘము తన పనిని విస్తరించుకుంటూ పోయింది, బాగా విస్తరించుకుంది. రెండు వేల సంవత్సరం నాటికల్లా భారతదేశంలోనే అతి బలమైనటువంటి ఒక ప్రజాస్వామిక ఉద్యమంగా, ప్రజాస్వామిక హక్కుల పరిరక్షణ పోరాటంగా అది ఎదిగింది.
దాని ఫలితాలు అయితే ఇప్పుడు ప్రజలు అను అనుభవిస్తున్నారు కూడా.
ఉన్నాయి. అట్లాగే తెలంగాణ కోసం కొట్లాడినప్పుడు కూడా చాలా సమాచారాన్ని పౌర హక్కుల సంఘం తరఫున కరపత్రాలు తెచ్చి తెలంగాణలో కాదు ఆంధ్ర ప్రాంతంలో అనంతపురం నుంచి విశాఖపట్నం దాకా మీటింగులు పెట్టినాం. ఎంతమంది వచ్చిండ్రు అనే దానికంటే విస్తృతంగా కరపత్రాల పంపిణీ జరిగింది. మీటింగ్లకు హాజరైనాం, అక్కడ మీటింగులు చెప్పినాం, అక్కడ సమస్యలు మాకు అర్థమైనాయి. అందుకనే పౌర హక్కుల ఉద్యమాన్ని చాలా మానవీయంగా నడపటం, తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని మానవీయంగా నడపటం అనేది మాకు సాధ్యమైంది. ఆంధ్ర ప్రాంత ప్రజలు తమకున్న సమస్యలు ఏంటి అని చెప్తున్నప్పుడు మాకు కూడా కనువిప్పే ఒక రకంగా, అరే ఈ సమస్యలు ఇక్కడ కూడా ఉన్నాయంటే విభజన అనేది తెలంగాణ అవసరం కాదు, అది ఆంధ్ర అవసరం కూడా అనేది మేము గుర్తించినాం. అందుకనే విభజన ఉద్యమాన్ని కేవలం ఏదో ఆంధ్ర వ్యతిరేక ఉద్యమం కాక ఆంధ్ర ప్రజలు తెలంగాణ ప్రజలు కలిసి నడపవలసిన ఉద్యమంగా మేము దాన్ని చూపగలిగినాం. చాలా వరకు ఆంధ్రాలో కూడా సానుభూతిని సంపాదించుకోగలిగినాం.